పజ్జూరు గ్రామంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, క్రీడాకారులకు అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా కూడా యువకులకు, విద్యార్థులకు క్రీడలు అనేటివి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఈ క్రీడలను ప్రోత్సహించాలి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న టోర్నమెంట్ను మన సుధీర్ ముందుండి ప్రోత్సహిస్తున్నాడు, అతనికి అభినందనలు. గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులు ఎదగాలి. మన భారతదేశం ఇంత జనాభా ఉన్నా కూడా క్రీడల్లో కొద్దిగా పతకాలు రావడం లేదంటే గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలకు ప్రోత్సాహం లేకుండానే. కానీ మట్టిలో మాణిక్యాలు గ్రామాల్లో కూడా ఉన్నాయని మనకు నిరూపితమైంది. పరుగుల రాణి పిటి ఉష ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఆమె. ఇండియన్ కెప్టెన్ ధోని ఒక గ్రామం నుంచి వచ్చి ఇండియా కెప్టెన్ ఎదిగిండు. కాబట్టి గ్రామీణ స్థాయిలో స్కూల్ విద్యార్థులు ఉన్నప్పుడే వీళ్లకు ఇక్కడ క్రీడలకు ప్రోత్సహిస్తే క్రీడల్లో కూడా మన యువకులు, మన రాష్ట్రం, మన దేశం ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ టోర్నమెంట్ లో చాలా ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆడండి. గెలుపు ఓటమి అనేటువంటి సహజం, స్పోర్టివ్ గా తీసుకోవాలి, క్రీడా స్ఫూర్తిని నిలబెట్టాలని అందరికీ నేను సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను.